IPL అంటే క్రికెట్ కాదు. ఇది ఒక సంపూర్ణ వ్యాపార సామ్రాజ్యం. ఒక జట్టు గెలిస్తే 20 కోట్లు ప్రైజ్ మనీ వస్తుంది. కానీ అసలు గేమ్ అక్కడే ఆగిపోదు. మ్యాచ్ ముగిసిన తర్వాత కూడా కొంతమంది భారీగా సంపాదిస్తుంటారు. ఒక్క చెన్నై సూపర్ కింగ్స్ బ్రాండ్ విలువే 1055 కోట్లు అంటే మీకు ఈ లీగ్ వెనుక ఉన్న డబ్బు పరిమాణం అర్థమవుతుంది. ఈ రోజు మనం IPL ఎలా డబ్బును జనరేట్ చేస్తుంది, BCCI నుంచి ఆటగాళ్ల వరకు ఎవరు ఎలా సంపాదిస్తారు అనే ఆసక్తికర విషయాలన్నీ తెలుసుకోబోతున్నాం. 2008లో IPL మొదలయ్యేప్పుడు చాలామంది ఇది పని చేస్తుందా అన్న డౌట్తో చూశారు. కానీ ఏడాది తర్వాతే ఈ లీగ్ ప్రపంచ క్రికెట్ను షేక్ చేసింది. ఇప్పుడు ఇది కేవలం ఇండియాకే కాకుండా ప్రపంచంలోని అత్యంత విలువైన క్రికెట్ లీగ్గా మారింది. 2024 నాటికి IPL brand వాల్యూ 13% పెరిగి 12 బిలియన్ డాలర్కి చేరింది. ఇది మనం ఊహించదగిన లెవెల్ కాదు. ఇప్పుడు ఇది ఒక ఆట వేదిక కాదు, ఇది ఒక కంప్లీట్ బిజినెస్ మోడల్. IPL అంత పెద్ద విజయవంతమైన బ్రాండ్ కావడానికి నలుగురు కీలక పాత్రధారులు ఉన్నారు. మొదటిగా BCCI. ఇది IPLని రన్ చేసే అధికారిక సంస్థ. సీజన్ మొత్తం మేనేజ్ చేస్తుంది. లీగ్స్, షెడ్యూల్స్, రూల్స్, ఆక్షన్స్ అన్నీ ప్లాన్ చేస్తుంది. తర్వాత బ్రాడ్కాస్టర్స్, స్టార్ స్పోర్ట్స్, జియో సినిమా లాంటి వారు. వీరే మ్యాచ్లను మన కంటికి అందుబాటులో తీసుకొస్తారు. అయితే వీరే బిలియన్ డాలర్ల రూపాయలు ఖర్చు చేస్తారు. ఇక తర్వాత జట్లు. ఇవి వ్యాపారులు, సినిమా స్టార్స్ కలిపి కొనుగోలు చేస్తారు. ఒక్కొక్క జట్టు విలువ 1000 క్రోర్స్ పైగానే ఉంటుంది. ఇవన్నిటికీ డబ్బును అందించేది స్పాన్సర్లు. టైటిల్ స్పాన్సర్షిప్ నుంచి జెర్సీ స్పాన్సర్ల వరకు ప్రతి భాగంలో బ్రాండ్స్ డబ్బు పెట్టేలా చేస్తారు. IPL లీగ్ను నిర్వహించేది BCCI. కానీ అదే ఆర్గనైజేషన్ ఈ లీగ్ ద్వారా భారీగా ఆదాయం కూడా సంపాదిస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, టాటా గ్రూప్ 2024 నుంచి 2028 వరకు 5 ఏళ్ల టైటిల్ స్పాన్సర్షిప్ కోసం 2500 కోట్లు చెల్లించింది. ఇంకో ముఖ్యమైన ఇన్కమ్ స్ట్రీమ్ బ్రాడ్కాస్టింగ్. ఈ బ్రాడ్కాస్టింగ్ సంస్థలు ఒకేసారి బ్రాడ్కాస్టింగ్ యొక్క రైట్స్ కొనుక్కుంటారు. ఫర్ ఎగ్జాంపుల్, స్టార్ ఇండియా మరియు జియో కలిసి 2023 నుండి 2027 వరకు బ్రాడ్కాస్టింగ్ రైట్స్ కోసం 23,575 క్రోర్స్ చెల్లించాయి. జట్ల నుంచి వచ్చే ఫ్రాంచైజ్ ఫీజ్, ఆటల సందర్భంగా నిర్వహించే ఈవెంట్స్, IPL auction వీటన్నిటి నుంచి BCCIకి భారీగా ఆదాయం వస్తుంది. ఇవాళ ఒక IPL మ్యాచ్ని లక్షలాది మంది ప్రత్యక్షంగా చూస్తున్నారు. అంతమంది ఉన్న చోట అడ్వర్టైజ్మెంట్స్ ఉండాల్సిందే కదా! స్టార్ స్పోర్ట్స్, జియో సినిమా లాంటి సంస్థలు IPL ప్రసారం చేయడానికి బిలియన్ల డబ్బులు వెచ్చిస్తారు. అందుకు మించి వాళ్ళు సంపాదించేది యాడ్ స్లాట్స్ ద్వారా.
ఒక్క 10 సెకండ్ల యాడ్కి లక్షల్లో ఛార్జ్ చేస్తారు. ఇంకా premium subscriptions, IPL special data packs, brand ఇంటిగ్రేషన్ల ద్వారా కోట్లతో ఆదాయం చేసుకుంటారు. మరి ఈ టీమ్స్ని కొన్న ఓనర్స్కి డబ్బు ఎలా వస్తుంది? ఒక్కో జట్టు మొత్తంగా 1000 కోట్ల విలువలో ఉన్న ఆ విలువ ఎలా వస్తుంది? మొదటగా BCCI నుంచి వాటా, టైటిల్ స్పాన్సర్షిప్ అండ్ బ్రాడ్కాస్టింగ్ ఆదాయంలో కొంత శాతం ప్రతి జట్టుకి వస్తుంది. ఇక జెర్సీ స్పాన్సర్షిప్స్. ఒక్కో జట్టు జెర్సీ మీద ఉన్న బ్రాండ్ల వల్ల సీజన్కు 70 క్రోర్స్ నుంచి 100 క్రోర్స్ వరకు వస్తుంది. ఇంకోటి టికెట్ సేల్స్. హోమ్ మ్యాచ్ల టికెట్ల ద్వారా నేరుగా ఆదాయం వస్తుంది. మర్చండైజ్. జట్టు పేరుతో టోపీలు, జెర్సీలు, బ్యాగ్స్, మగ్స్ అమ్మడం ద్వారా కూడా ఆదాయం చేకూరుతుంది. ఇక చివరగా సోషల్ మీడియా కొలాబరేషన్స్. ఫాలోయింగ్ ఎక్కువైతే బ్రాండ్స్ కూడా ఎక్కువగా జట్టు పక్కన నిలబడతాయి. ఇక చివరగా ప్లేయర్స్ డబ్బు ఎలా సంపాదిస్తారో తెలుసుకుందాం. IPLలో ఆటగాళ్ళ సంపాదన కూడా ఆసక్తికరంగా ఉంటుంది. ఆటగాడు వేలంలో ఏ జట్టుకైనా అమ్ముడైతే ఆ జట్టు అతనితో కాంట్రాక్ట్ కుదుర్చుకుంటుంది. ఉదాహరణకి అర్షదీప్ సింగ్కు 18 క్రోర్స్ ఇస్తూ పంజాబ్ కొనుగోలు చేసింది. ప్లేయర్ బెంచ్లో ఉన్నా సరే, గాయమై ఆడకపోయినా సరే కాంట్రాక్ట్ అమౌంట్ మొత్తాన్ని అతను చెల్లిస్తారు. అలాగే అతను super striker, game changer, player of the match అవార్డులు గెలిస్తే అదనంగా డబ్బు వస్తుంది. IPLలో మంచి ప్రదర్శన ఇస్తే ఆటగాడికి పర్సనల్ బ్రాండ్ ఎండోర్స్మెంట్స్ కూడా వస్తాయి. కానీ జట్టు అతన్ని దూరం పెడితే లేక రిటెన్షన్ సమయంలో వదిలేస్తే, తదుపరి వేలంలో ఎవరు కొనకపోతే ఆ సీజన్కు అతనికి డబ్బు ఉండదు. ఇక బ్రాండ్ పవర్. ఒక జట్టు IPL గెలిస్తే కేవలం 20 కోట్ల ప్రైజ్ మనీ మాత్రమే వస్తుంది. కానీ అసలు విలువ అక్కడ కాదు. గెలిచిన జట్టుకు వచ్చే బ్రాండ్ విలువ చాలా పెద్దది. చెన్నై సూపర్ కింగ్స్ ఎగ్జాంపుల్ తీసుకోండి. గెలిచిన తర్వాత వారి బ్రాండ్ వాల్యూ ఏకంగా 1000 క్రోర్స్ పైగా పెరిగింది. వీటి వల్ల జట్టుకు కొంత స్పాన్సర్లు వస్తారు, మర్చండైజ్ అమ్మకాలు పెరుగుతాయి, సోషల్ మీడియాలో ఫాలోయింగ్ పెరుగుతుంది, చివరికి మొత్తం ఆదాయం కూడా పెరుగుతుంది. IPL ఒక క్రికెట్ లీగ్ మాత్రమే కాదు, ఇది ఒక స్టార్టప్ బిజినెస్ మోడల్. ఒక కొత్త టీం ప్రారంభించిన 3 ఇయర్స్ లోపే లాభాల్లోకి వచ్చింది. అదే సాధారణ స్టార్టప్ లైక్ జొమాటో, నైకా లాంటి కంపెనీలకు 7 ఇయర్స్ అయినా లాభాలు చూడలేదు. IPL Business Model అంటే బ్రాండ్, బజ్, బిజినెస్ ఇవన్నీ కలగలిపిన ఒక మిక్స్. IPL అంటే కేవలం బ్యాట్, బాల్ మాత్రమే కాదు. ఇది ఇండియన్ బిజినెస్ దృష్టికోణాన్ని, మార్కెట్ మైండ్ సెట్ని రిఫ్లెక్ట్ చేస్తుంది. మ్యాచ్ చూసేటప్పుడు దాని వెనుక ఉన్న కోట్ల రూపాయల డీల్స్ని కూడా గుర్తుపెట్టుకోండి. ఇలాంటి మరిన్ని చక్కటి వ్యాపార విశ్లేషణ కోసం మా NAVA SAMACHARAM ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Until then, bye.